వృశ్చిక రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు. గ్రహాల మార్పుల కారణంగా వృశ్చిక రాశి వారికి శుభ గడియలు ప్రారంభమయ్యాయనే చెప్పవచ్చు. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందిదనం. వృశ్చిక రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడడం, ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. పనుల్లో జాప్యం జరగకుండా ముందుకు సాగుతారు. చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్ర సహకారం లభిస్తుంది. దైవబలం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆటుపోట్లను అధిగమిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలను ఓ కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.